నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం శిశువు జన్మిస్తానే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీళ్ళు మంత్రులు అవుతారు. మంత్రులు ఎలా అవుతారు? ముఖ్యమంత్రి కావచ్చు, రవాణా మంత్రి కావచ్చు, లేదా రక్షక మంత్రి కావచ్చు, అది లేదు విద్యాశాఖ మంత్రి కావచ్చు, లేదా ప్రధానమంత్రి కావచ్చు. ఇలా 4 రకాల మంత్రులు అనేది ఉంటాయన్నమాట. ఊరు జాతకంలో అయినా పురుషులైనా స్త్రీలైనా జన్మించినప్పుడు చూడండి, ఇప్పుడు మనం బుధుడు ఉచ్చంలో ఉంటే లగ్నం నుండి 10వ స్థానం ఉచ్చస్థానమై 10వ స్థానాధిపతి ఉచ్చంలో ఉంటే అది ఏ మంత్రి అవుతాడు అనేది మనం తెలుసుకుందాం. బుధుడు ఉచ్చమై 10లో అమరిన విద్యాశాఖ మంత్రిగా ఉంటాడు. విద్యాశాఖ మంత్రి, ఓకే, ఒకటి. అయితే బుధుడు ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి? ఇక్కడ ఉన్నాడు, లగ్నం ఇదైంది. లగ్నం ఏ నక్షత్రం మీద ఉండాలి? ఉత్తరాషాఢ 1 మీద లగ్నమై, అదేవిధంగా బుధుడు చిత్త 2 మీద, లేదు హస్త 3 మీద, ఈ విధంగా ఉంటే ఈ యొక్క దశాకాలంలో, ఏ యొక్క దశాకాలంలో బుధుడు యొక్క దశాకాలం శిశువుకు వర్తించినప్పుడు స్త్రీకి కానీ పురుషులకు కానీ వాళ్ళ యొక్క 17 సంవత్సరాలు వీళ్ళు ఆ మంత్రిగా ఉంటారు. విద్యాశాఖ మంత్రిగా వీళ్ళకు అవకాశాలు అనేవి వస్తాయి. లేదు వేరే నక్షత్ర పాదాల మీద ఉండి బుధుడు ఎక్కడ ఉంటే దానికంటే కొంచెం తక్కువ పదవి అనేది వస్తుంది. ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే ఎంపీ కావచ్చు, ఇంకా దానికంటే కొంచెం తక్కువ అంటే వస్తుంది ఏదో ఒక పదవి, అంతకంటే తక్కువలో వస్తుందని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు రక్షణ శాఖ మంత్రి గురించి చూద్దాం. రక్షణ శాఖ మంత్రి అంటే రక్షించేవాడు, హోంశాఖ అన్నమాట. ఇతడు కుజుడు ఉత్సవం అయితే, కుజుడు ఉత్సవం కావాలంటే మేషలగ్నమై కుజుడు 1 నుంచి 10వ స్థానమై మకరం కుజుడు ఉత్సవమై 100% బలము కలిగి, అదేవిధంగా ఉత్తరాషాఢ 2వ పాదం మీద కుజుడు ఉండి, లేదు ఉత్తరాషాఢ 2 మీద లేడు అనుకున్నాం, శ్రవణం 1 మీద ఉన్నా కూడా అన్నీ లగ్నంలోకి వెళ్తాడు, అది అంత బలం ఉండదు. ఉత్తరాషాఢ 2 మీద ఉంటే ఖచ్చితంగా ఆ పవర్నెస్ ఎక్కువ ఉంటాయి, కుజుడికి. ఎందుకంటే ఒక మామ నక్షత్రం కాబట్టి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రామారావుకు చనిపోతానే ఏ విధంగా సీఎం అయినారో ఆ విధంగా అనమాట. వీళ్ళకి ఒక అదృష్టం అనేది ఉంటుందన్నమాట. లగ్నం ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి? అశ్విని 1 మీద కానీ లగ్నం, అదేవిధంగా అశ్విని 4 మీద కూడా కానీ లగ్నం, కృత్తిక 1 మీద కానీ లగ్నం. అంటే ఈ నక్షత్ర అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం అంతే ఉంటాయి. అది లగ్న నక్షత్ర పాదం అనమాట, జన్మ నక్షత్ర పాదం కాదు. ఎప్పుడు కూడా జన్మ నక్షత్రానికి సంబంధించినట్టు నేను ఏ వీడియోలో ఇంతవరకు చేయలేదు, చెప్పను కూడా. అవి చెప్తే అవి వేరుగా ఉంటాయి. ఇవి లగ్నం, లగ్న నక్షత్ర పాదం అశ్విని 1 మీద 4 మీద కానీ కృతిక 1 మీద కానీ లగ్నమై ఉండాలి. అలాగే లగ్నాధిపతి 10వ స్థానంలో కుజుడు మకర రాశిలో ఉండి ఉత్తరాషాఢ 2 మీద కానీ శ్రవణం 1 మీద కానీ ఉండాలి. ఉత్తరాషాఢ 2 మీద ఉంటే ఖచ్చితంగా ఇతను రక్షణ శాఖ మంత్రి అవుతాడు. ఎప్పుడు అవుతాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ దశ అంటే కుజ మహర్దశ 7 సంవత్సరాలు అంతవరకే ఉంటుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆ దశ వచ్చినప్పుడు మాత్రమే అవుతాడు. ఆ దశలు లేవనుకోండి అయ్యే అవకాశం ఉండదన్నమాట. ఆ దశాకాలంలో రాజకీయంలో ఇతనికి ఆ యోగము ఆ ఇది వచ్చేది అవకాశం ఉంటుంది. రవి నక్షత్రంలో కానీ కుజ దశ ఆ దశలో వెళ్ళిపోయినాయి అనుకోండి, ఆ ఎలక్షన్కి ఎలక్షన్ లేవనుకోండి, అప్పుడు అయ్యే అవకాశం ఉండదు. మధ్యంతర ఎన్నికలు పెట్టినా కూడా ఇతను ఈ విధంగా అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొంత సినిమాలో చూస్తూ ఉంటాం కదా ఆ విధంగా. ఇప్పుడు రవాణా శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రికి మనము మిథున లగ్నమై 10లో శుక్రుడు ఉంటే, 10లో శుక్రుడు, మిథున లగ్నం 10లో శుక్రుడు లగ్నం ఇది 2 3 4 5 మీకు అన్నీ తెలిసినట్టుగా 10వ స్థానం ఇది. 10వ స్థానంలో శుక్రుడు అక్కడ ఉండి గురువు కుటుంబ స్థానంలో ఉండి ఇప్పుడు మిథున లగ్నానికి 7వ స్థానాధిపతి కానీ జీవన స్థానాధిపతి కానీ గురువు అయినాడు, అక్కడ ఉన్నాడు. శుక్రుడు వచ్చి 5వ స్థానాధిపతి, పంచమ స్థానాధిపతి అయినాడు, వ్యయ స్థానాధిపతి అయినాడు శుక్రుడు. ఇప్పుడు ఇలా ఉంటే ఇతను రవాణా శాఖ మంత్రి. ఎప్పుడు జరుగుతుంది ఇది? శుక్ర మహాదశ ఎంటర్ అవ్వాలి. అప్పుడు 20 సంవత్సరాలు ఈ దశాకాలంలో ఇతనికి ఉంటుంది. అయితే ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఉంటుంది అనేది అది కూడా తెలుసుకోవాలిగా. ఇప్పుడు లగ్నం వచ్చేసిందే మృగశిర పునర్వసు 3 మీద లగ్నమై, అదే లేదు ఆరుద్ర లగ్నం, ఏంలే లగ్నం ఆరుద్ర 1 4 మీద లగ్నమైనా కూడా ఇది లగ్న బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు దశాకాలం శుక్రమహాదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇతనికి ఈ రవాణా శాఖ మంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. రవాణా శాఖ మంత్రి అంటే ఈ విధంగా అవుతాడనమాట. శుక్రుడు ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే అవుతాడు? ఇక్కడ శుక్రుడు వచ్చి ఉత్తరాభాద్ర ఉత్తరాభాద్ర 3 మీద కానీ లేదా రేవతి 1, 4 మీద కానీ ఉంటే ఖచ్చితంగా ఆ యొక్క దశాకాలంలో ఇతను రవాణా శాఖ మంత్రి అవుతాడనమాట. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి, రక్షక శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి అంటే ఎలా అవుతాడో చదువుతాం. కర్కాటక లగ్నమై 4లో శని నిలిచి 1, 2, 3, 4, 4 శని అంటే శని 100% బలం ఎక్కడ. అదేవిధంగా 5లో గురువు నిలిచి, గురువు ఇక్కడ గురువు పెద్ద బలం లేదు కానీ బలం వచ్చేట్టుగా చెప్తాం. 11లో చంద్రుడు నిలిచి, చంద్రుడికి బలం ఉంది 100%, 11. అదేవిధంగా 10లో రవి నిలిచి, రవి ఉత్సవం 10వ స్థానం. అదేవిధంగా 7లో కుజుడు నిలిచి, కుజుడికి ఉత్సవం 100% బలం ఇది. ఇప్పుడు చూడండి, లగ్నం 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఈ స్థానాధిపతులు. ఇప్పుడు ఎవరు బలంగా ఉండారు? శని 100% బలం. ఎన్నో స్థానాధిపతి? కలత్ర స్థానాధిపతి, ఆయుష్ స్థానాధిపతి, ఇద్దరు ఆయనే 100% బలంతో ఉన్నాడు. ఇంకపోతే 4వ స్థానాధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శుక్రుడు కూడా 9వ స్థానంలో, అంటే ఇక్కడ ఉండి 100% బలం. ఓకేనా? ఇప్పుడు 4వ స్థానాధిపతి అంటే తల్లి, అది రాజకీయంగా ఏం అవసరం లేదు, తల్లి కాబట్టి తల్లి 100% బలం ఉంది, లేదా తల్లి ఇక్కడ ఉంటే నీచమైపోతుంది, చనిపోతుంది. ఓకే, తర్వాత విషయం అది. ఇప్పుడు మనకు 4వ స్థానం అష్టమ స్థానాధిపతి, కళత్ర స్థానాధిపతి అంటాం నేను. ఈయన ఇద్దరు కలిసి ఇక్కడ ఉన్నాడు కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత ఈ శని బలం అనేది ఎక్కువగా ఉంటుంది, ఒకటోది. ఇంకా ఇప్పుడు జీవన స్థానాధిపతి అంటే కుజుడు 100% బలం. అలాగే కుటుంబ స్థానాధిపతి అంటే ద్వితీయ స్థానాధిపతి ఈయన కూడా 100% బలం, 10వ స్థానం 100% బలం. ఇంకా లగ్నాధిపతి చంద్రుడు 11లో 100% బలం. ఇన్ని గ్రహాలు 100% 100% 100% ఉండడం వల్ల ఇతను ఏ దశాకాలంలో ప్రధానమంత్రి అవుతాడు అంటే ఒక 25-30 సంవత్సరాలు దాటిన తర్వాత ఏదన్నా ఒక మంచి దశ, ఒక రవి దశ అయితే 7 సంవత్సరాలే, చంద్రుడి దశ వచ్చి 10 సంవత్సరాలే, ఒక గురువు దశ కానీ ఒక శని దశ అయితే 19 సంవత్సరాలు. అతను 19 సంవత్సరాలు ఎవరు ఏమీ చేయలేరు అనమాట. గురువు దశ వచ్చేసింది 16 సంవత్సరాలు, అప్పుడు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఈ విధంగా దశలు వచ్చినప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడా మనం నక్షత్ర పాదాలు వేద్దాం. శని అయితే ఇక్కడ చిత్త 3 మీద కానీ, స్వాతి 2, 3 మీద కానీ ఉంటే 19 సంవత్సరాలు ఈ శని మహర్దశలో ప్రధానమంత్రిగానే ఉంటారు, అంతే, ఫిక్స్డ్. ఆయన ఎవరు ఏమి చేయలేరు అనమాట. ఇప్పుడు గురువు దశ అనుకున్నాం. గురువు ఇక్కడే పెద్ద బలం లేడు, కానీ బలం అనేది ఎక్కడ వస్తాడో చూద్దాం. విశాఖ 4 మీద గురువు, విశాఖ 4 మీద ఈ రాశిలో ఉన్నాడు అనుకున్నాం. గురువు నక్షత్ర పాదం మీద గురువు ఇక్కడ లగ్నంలోకి వచ్చేస్తాడు విశాఖ 4 మీద, ఎక్కడ నవాంశంలో. కాబట్టి 100% బలం అయిపోతాడు. ఈ దశలో కూడా 16 సంవత్సరాలు గురు మహర్దశలో కూడా ఈ ప్రధానమంత్రిని ఏమీ మనం చేయలేము. ఆ దశ మొత్తం కూడా ఆయనకు 16 సంవత్సరాలు యోగిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు మనకు గురువుని చూసాం. గురువు 9వ స్థానాధిపతి, 6వ స్థానాధిపతి అయినాడు. ఇంకా జీవన స్థానాధిపతి కుజుడిని చూద్దాం. కుజుడు ఉత్తరాషాఢ 2 మీద ఉంటే ఇంకా అంతే, ఒక 7 సంవత్సరాలు మాత్రమే ఇతను రాణిస్తాడు. అంటే మొత్తం మీద ఆ దశలు పూర్తిగా కూడా 7 సంవత్సరాలు పూర్తి బలం అనేది పవర్ఫుల్గా ఉంటాడు అనమాట ఆ దశ వచ్చినప్పుడు. అలా కాకుండా శ్రవణం 1 మీద ఉన్నా కూడా ఇదే ఫలితం అనేది ఉంటుంది. ఇంకా రవిని తీసుకుందాం. రవి అశ్విని 1 మీద కానీ, భరణి 1 మీద కానీ ఉంటే ఖచ్చితంగా ఆ ఫలితం అనేది ఉంటుంది. భరణి 1 మీద కానీ 4 మీద కానీ. అలాగే చంద్రుని తీసుకున్నాం. రోహిణి 2 మీద కానీ, రోహిణి 4 మీద ఉంటే మళ్ళీ నవాంశంలో స్వక్షేత్రంలోకి వచ్చేస్తాడు చంద్రుడు. కాబట్టి రోహిణి 1 మీద 2 మీద కానీ 4 మీద కానీ జన్మించిన వారు ఈ వృషభ రాశి వారు అవుతారు. వాళ్ళు వచ్చి నవాంశంలో 4 మంది అయితే నవాంశంలోకి వస్తాడు. కాబట్టి ఆ లగ్నంలో బలం ఉంటుంది అనమాట. ఆ విధంగా చంద్రుడి బలం ఉంటుంది, లగ్నాధిపతి బలం. శుక్రుడి బలం, శుక్రుడి బలం ఆల్రెడీ చెప్పాము. ఉత్తరాభద్ర 3 మీద శుక్రుడు నవాంశంలో ఇక్కడికి వెళ్తాడు. రేవతి 4 మీద నవాంశంలో ఇక్కడే ఉంటాడు. కాబట్టి ఈ బలాలు అనేటివి ఏ విధంగా ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ గురువు జ్యేష్ఠ 1 4 మీద ఉంటే మళ్ళీ జ్యేష్ఠ 1 4 మీద గురువు కూడా నవాంశంలో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉంటాడు. ఆ విధంగా ఉంటేనే ఇతను ప్రధానమంత్రి అవుతాడు. ఎన్ని సంవత్సరాలు ఈ యొక్క దశలో ఏది జరిగినా కూడా ఆ దశలో ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు అతను ఏమీ చేయలేము, అతను ప్రధానమంత్రే. ఎన్ని మారినా కూడా ఏం మారినా కూడా అతనే ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం అనేది ఉంటుంది ఆ దశాకాలం మొత్తము కూడా. ఆ దశాకాలం అయిపోయిన తర్వాత వేరే దశలు ఏదైనా జరిగితే, ఇప్పుడు వేరే దశలు ఏం జరుగుతాయి?
గురువు, శని, కుజుడు, శుక్రుడు, రవి, చంద్రుడు, ఇంకా ఏముంది, రాహుదశ కానీ కేతు దశ కానీ ఏదన్నా జరిగి అదేమన్నా నీచమైపోయినా కానీ ఏమన్నా అయితే కానీ ఆటోమేటిక్గా ఆ దశాకాలంలో అతను ప్రధానమంత్రిగా ఉండే అవకాశం అనేది ఉండదు. మిగతా దశలు ఏం జరిగినా కానీ ఇప్పుడు గురువు దశ స్టార్ట్ అయింది అనుకున్నాం. గురువు దశ స్టార్ట్ అయితే కనీసం 16 సంవత్సరాలు, గురువు అయిపోతానే శని 19 సంవత్సరాలు, శని అయిపోతానే బుధుడు. ఇంక బుధుడిని వేయలేదు మనం అసలు. యాక్చువల్గా బుధుడు 3వ స్థానాధిపతి, 12వ స్థానాధిపతి అయినాడు కాబట్టి ఆయన అవసరం లేదు ప్రధానమంత్రిగా. ఈ విధంగా ఇన్ని దశల ఇన్ని సంవత్సరాలు అనేవి కంటిన్యూ జరుగుతాయి అన్నమాట. గురుమార దశ, శనిమార దశ, బుధమార దశ. ఈ గురుమార దశ, శనిమార దశ దగ్గర దగ్గర 30 సంవత్సరాలు జరుగుతుంది. అతను ప్రధానమంత్రిగా ఉండేదానికి 30 సంవత్సరాలు సరిపోతుందిగా, లైఫ్ ఎండ్ అయిపోతుంది వాడికి. ఇట్లా ఇప్పుడు మన ప్రధాని మోడీ ఉన్నారు కదా, ఆయనకి ఏదైనా ఇలాంటి దశ జరుగుతూ ఉండొచ్చు. అందువల్ల ఈ విధంగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అది రాశిచక్రంలో ఈ విధంగా ఉంటే ఆ విధంగా మంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు. మీకు జ్యోతిష్యం నేర్చుకోవాలని ఎవరికైనా అనిపిస్తే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ 9704458429. అయితే మీకు ఒక్క రోజులో మనం ఏం నేర్పిస్తామంటే ఇట్లా రాసికొండలేయడం, ఆ గ్రహాలు వ్యవాలు వేయడం, నవాంశం వేయడం, దశాకాలం వేయడం ఒక రోజులో క్లియర్గా నేర్పిస్తాం లగ్నం అంతే. రెండో రోజు ఫలితాలు అనేవి చెప్తాం. ఇంకా మీరు వాస్తు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే అది ఒక 2 క్లాసులు ఉంటుంది, నేర్చుకోవచ్చు. నేర్చుకొని ఇక్కడ నుండి మళ్ళీ మీరు పోయి ఇంకా ఎంతమందికి నేర్పించుకుంటారో నేర్పించుకోవచ్చు. దానికి సంబంధించిన బుక్స్ అవన్నీ మేమే ఇస్తాం. మీరు శతాబ్ది పంచాంగం అది తెచ్చుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే మీరు నేను ఇప్పుడు నేర్పించేది కాకుండా మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేయడానికి మీకు అది ఉపయోగపడుతుంది. శతాబ్ది పంచాంగాన్ని తెచ్చుకోవాలి, బుక్స్ నోట్స్ 2 తెచ్చుకోవాలి, రెడ్ ఇంకు బ్లాక్ ఇంకు 2 తెచ్చుకోవాలి. అవన్నీ తెచ్చుకున్న తర్వాతే మీరు జ్యోతిష్యం నేర్చుకోవడానికి కానీ తెలుసుకోవడానికి కానీ రావాలి. క్లియర్గా క్లారిటీగా 1, 2, 3, 4 ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఏదైనా కూడా ఎట్లా ఉండాలి ఏమి అని అది ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నీ అదే విధంగా ఉంటాయన్నమాట. ఏది ఫలితం చూసినా కూడా మనకు బుక్స్ అనేది గురువు గారి దగ్గర నుండి అడిగి తీసిస్తాం. ఒక బుక్ వాల్యూ వచ్చి 500 రూపాయల నుండి 600 రూపాయలు ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో 1000 ఫలితాలు అనేటివి మీకు దొరుకుతాయి, 1000 సమాధానాలు అనేటివి మీరు తెలుసుకోవచ్చు. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఎన్ని బుక్స్ ఉంటాయంటే ఒక 1వ నెంబర్ వాల్యూ, 2వ నెంబరు, 3వ నెంబరు, 4వ నెంబరు, 5, 6 నెంబర్ల వరకు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేదాన్ని మీకు 3వ నెంబర్ వాల్యూ ఫలితాలు అనమాట. కేవలం బుక్స్లో ఉన్నట్టు చూసి చెప్పడమే తప్ప వేరే వేరే ఏదో ఊహించి ఇలా అవుతుంది అలా అవుతుందని మనం ఏది ఇంతవరకు చెప్పిన వీడియోనే ఏదీ లేదు. ఏదంటే బుక్లో ఉందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. కాబట్టి ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే బుక్లో ఉన్నదాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఆ బుక్స్ అనేవి ఎక్కడంటే అక్కడ దొరకరు. జ్యోతిషం నేర్చుకున్న వారికి మాత్రమే ఇస్తారు. ఇక్కడ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కనీసం 200 ప్రశ్నలకు మీరు ఎగ్జామ్స్ అనేది రాయాలి. రాసిన తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా గురువుగారి దగ్గర నుండి తీయిస్తాము. మా గురువు గారు తమిళ సుబ్రహ్మణ్యం గారు కాబట్టి వారి దగ్గర నుండి మీకు ఆ సర్టిఫికెట్లు అనేది మీకు తీసిచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది.